అందరికీ నమస్తే అన్నలారా, అక్కలారా, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏబీ YouTube channel మీ భూపతి ఆశన్న. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మిత్రులారా, ఏ ప్రభుత్వాలే కానీ ఏదైనా కానీ అధికారంలోకి రావడానికి పేద బడుగు బలహీన వర్గాల ఓట్లే వల్లనే గెలుస్తారు. కాబట్టి వాళ్ళకి ఏదైతే ఆశ పెడతానమో విద్యాపరంగా, ఉపాధి పరంగా, వైద్యపరంగా వాళ్ళకి ఏమైతే హామీలు ఇస్తున్నామో అవి ఖచ్చితంగా నెరవేరాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏదైనా సరే విద్య, వైద్యం, ఉపాధి అనేది కంపల్సరీ ఇవన్నీ నూటికి నూరు శాతం అమలు ఇంప్లిమెంట్ చేయాలా. ఇంకా విషయం ఏంటంటే పీజీ రిమెంట్ మా గవ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంటు వేయట్లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో పీజీ రిమెంట్ మీద పేద బడుగు బలహీన వర్గాలకు ఏ ఇబ్బంది లేకుండా మా అవి శాంక్షన్ అయినాయి. ఇప్పుడు వచ్చి రెండేళ్ళు ఇక దగ్గరికి వస్తున్నాము. పీజీ రిమెంట్ వేస్తేనే ఈ చిన్న కుటుంబాల నుంచి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉంటారో వాళ్ళకి కొండంత ఆసరగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి చదువులో ఇబ్బంది కాదు. కాబట్టి ఈ ఫీజు రిమెంటు వెంటనే తక్షణమే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ ఇందిరమ్మ ఇళ్ళ ఇళ్ళల్లో ఈ కమిషన్లు అడుగుతున్నారంట. నిన్న ఒక ఆడియో లీక్ అయింది. ఎక్కడ సీఎం రేవంత్ రెడ్డి రాజ్యం రాజ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలాకాలో సూర్యాపేట జిల్లా జాన్పహాడ్ గ్రామంలో కార్యదర్శి, గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేస్తానంట. అరే ఎవర్రా నువ్వు, నీకు ఎందుకు ఇవ్వాలి మేము? ఈ పేద బడుగు బలహీన వర్గాలుకి ఇచ్చిన ఇళ్ళల్లో నీకు ఇరవై వేల రూపాయలు ఎవర్రా నీకు ఇవ్వడానికి? నేను చెప్తాను, అరే లంబడికే నీకు ఎందుకు ఇరవై వేలు నీకెందుకు ఇవ్వాలరా, ఎవర్రా నువ్వు? పేదల కోసం పెట్టి ఒక ఒక ఇల్లును నిర్మించుకోవడానికి ఇందిరమ్మ ఇల్లు అనేది పేదవాళ్ళకి ఇచ్చి పెట్టిన పథకం అది. ఆ పే దాన్ని కూడా దాంట్లో కూడా కమిషన్లు అడిగి కకృతిగా అడిగి వాళ్ళని ఆ పేదవాళ్ళని రక్తం తాగే ఇలాంటి దుర్మార్గులని తక్షణమే వీడి మీద డిస్మిస్ చేయాలా, సస్పెండ్ కాదు డిస్మిస్ చేయాలా వీడిని. ఎందుకంటే ఇంకోసారి ఇంకా ఎవరు చేయరు. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని బయటకు వస్తాయి. సెలెక్టింగ్ చేయడానికి కూడా కొద్ది కొద్దిగా వ్యవహారాలు చేసిళ్ళంట. నేను చెప్తున్నా, ఇందిరమ్మ ఇల్లులలో ఎవడైనా కమిషన్ అడిగిందని తెలిస్తే మాత్రం వాడిని ఊరుకునేది లేదు. ఈ పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన ఇళ్ళ ఇళ్లల్లో ఇలాంటి నీచులు ఎవడైనా డబ్బులు అడిగిందంటే eight one zero six zero five eight three double zero నా నెంబర్ గుర్తుపెట్టుకొని నాకు చెప్పండి. ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఎవడైనా అడిగితే ఈ ఈ నెంబర్కి నాకు ఫోన్ చేయండి, వాడి సంగతి నేను చూస్తా.
పేదవాడు ఆల్రెడీ ఈ ఇల్లులు చూసి ఇంక వస్తాయో రావో అని చెప్పి కొంతమంది వదిలిపెట్టుకున్నారు. ఈ కొంతమందిని ఉన్నోడికే ఇచ్చిర్రు, మరి ఎట్టిచ్చిర్రో ఏమో తెలియదు, అదే నాకు డౌట్గా ఉన్నది. ఇంకా కొంతమంది లేని వాళ్ళు అప్పు సప్పు చేసి కట్టుకుంటారు, మన దాంట్లో ఏ ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈ లంచగొండ్లు, ఈ లంచావతారాలు ఎత్తి ఈ వీళ్ళని అప్పటికే వాడు అప్పు చేసుకునేదో పిల్లు భీముల దాకా లేపుకొని పెట్టుకుందామని చూసుకోవడానికి ఊరంతా తిరుగుతున్నారు. ఒక్కో అప్పుల కోసం ఒక్కొక్కడు ఊరంతా తిరుగుతున్నారు. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, మా సొంత ఇంటి కల నెరవేరుతుందని చెప్పి. దీంట్లో రాబందులు లెక్క ఈ దొంగ సన్నాసులు ఎవరైతే ఉన్నారో లంచాలు అడిగే వాళ్ళకి ఖబర్దార్, అరే లంబడి కొడుకులారా, మీకు మిమ్మల్ని మాత్రం ఊరుకునేది లేదు. మీరు లంచాలు అడిగిందని చెప్పి తెలిస్తే మాత్రం మిమ్మల్ని బట్టలు తీసి మరి రోడ్డు మీద నిలబెడతా బిడ్డలారా. పేద పలు పేద వాళ్ళ దగ్గర మీరు డబ్బులు ఎందుకు ఇయ్యాలరా సన్నాసులారా? ఉద్యోగాలు చేసుకుంటారు కదా, మీకు సరిపోదా సన్నాసులారా? పేదవాడి రక్తం వాడి కష్టాజీతంతో వాడి కష్టాన్ని తీసుకొని తాగుతారా, తింటారా లంబడి కొడుకులారా? ఖబర్దార్ చెప్తాను, ఎవడైనా ఇందిరమ్మ ఇల్లులలో కమిషన్లు అడిగినా, ఎవడైనా అన్యాయం అవినీతికి పాల్పడ్డా వాడి వాడిని ఊకునేది లేదు, ఖబర్దార్. ఇంకో విషయం, ఈ మున్సిపల్ కమిషనర్కి, మా కొత్తగూడెం మున్సిపల్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ మనం భ భద్రాచలం రోడ్డు మనం ఎక్కడ సూపర్ బజార్ కాడ నుంచి పాలకేంద్రం దాకా ఎంజీ రోడ్లో ఫుట్పాత్లని ఆక్రమించి రోడ్డుకి రోడ్డు మీదకి వచ్చినాయి దుకాణాలన్నిటికీ అన్నిటికీ. నిన్న నా కళ్ళ ముందే యాక్సిడెంట్ జరిగింది. వాహనం భార్యాభర్తలు ఇద్దరు పడడం జరిగింది, పిల్లలతో సహా పడ్డారు. ఫుట్పాత్ మీదకి ఆక్రమించి అక్రమాలు తొలగించకపోతే రేపు భవిష్యత్తులో ఏదైనా పెద్ద యాక్సిడెంట్లు జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ కొత్తగూడెం మున్సిపల్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే ఈ ఫుట్పాత్లు ఆక్రమించుకొని కొట్లు దుకాణాలు పెట్టుకున్నారో వాళ్ళు ఉపాధి పొందండి. పేదవాళ్ళు వాళ్ళు పేదవాళ్ళే, నేను కాదంటలేను, చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు బతకండి. కానీ మరి రోడ్డు మీద పెట్టుకొని బతికితే మాత్రం ప్రజలకు ఇబ్బంది, కస్టమర్లకు కూడా ఇబ్బంది కదా, ప్రజలకు ఇబ్బంది కదా. రేపు పెద్ద పెద్ద వాహనాలు పోతున్నాయి, మరి రేపు పొద్దుగాల ఏదైనా జరగరానిది జరిగితే మరి ఎవరు దీనికి బాధ్యత వహించాలా? నేను కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మున్సిపల్ కమిషనర్ గారికి తక్షణమే ఈ అక్రమ ఈ ఈ ఫుట్పాత్ని ఆక్రమించిలో వాళ్ళని తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఫుట్పాత్ని ప్రజలు నడిచే విధంగా మార్చాలని చెప్పి. ఇంకోటి, బోర్డులు పదిహేను నెల రోజులు నెల రోజులు సరిపడే బోర్డులు పెడుతున్నారు, వాటి వల్ల కూడా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఏ లీడర్ అయినా కానీ, కాంగ్రెసే కానీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ కానీ, సిపిఐ కానీ, బోర్డులు వెంటనే ఒక రోజు రెండు రోజుల కంటే ఎక్కువ పెట్టకండి, పెట్టనివ్వకండి. అవి రోడ్డు రోడ్డు దాటేటప్పుడు ఆ బోర్డులు అడ్డంగా ఉండేసరికి అవతల బండ్లు కనబడక యాక్సిడెంట్లు జరుగుతున్నాయి.
నాకు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రజలు ముఖ్యం నాకు. నాకు పేద పద పేద బడుగు బలహీన వర్గాలు ముఖ్యం. వాళ్ళకి దిక్కు దివానా ఉండదు. వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నా. తప్పకుండా వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మున్సిపల్ కమిషనర్ గారికి, కొత్తగూడెం మున్సిపల్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మీరు తక్షణమే ఈ ఆక్రమణలను తొలగించి ఆ రోడ్డుని సక్రమంగా ఉండేటట్టుగా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇంకోటి బ్యానర్లు, ఈ మన పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుంటున్నారు రోడ్డుకి అడ్డంగా. ఆ బోర్డుల వల్ల అవతల బండి ఏది వస్తుందో తెలియని పరిస్థితిలో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మీరు ఒక్కరోజు రెండు రోజులు పర్మిషన్ ఇవ్వండి, ఏ పార్టీకైనా ఎవరైనా సరే ఎవరైనా సరే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు ఇవ్వండి. అంతేగాని పదిహేను ఇరవై రోజులు పెట్టుకుంటే ఏంటంటే ప్రజలకు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే మీ వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఎక్కడైనా సరే న్యాయం ధర్మం ఉన్న వైపు మనం ఉండాలా. ఏదైనా పేద బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకి ఎవరు కూడా అండగా నిలబడరు. వాళ్ళ తరపున మనం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. నాతో పాటు అందరూ కూడా నన్ను నన్ను ప్రేమించే, నన్ను అభిమానించే, నువ్వు మాట్లాడేది ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నావు తమ్ముడు అని చెప్పి ఎవరైతే నాకు నన్ను అభిషేక్ చేసి నాకు ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా సరే పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడతాము. వాళ్ళ కోసం మన పోరాటం అనేది ఎప్పుడూ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను చెప్తూ, మీ భూపతి యాషన్న ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.